సిద్దిపేట జిల్లా ములుగు మండల కేంద్రంలో గురువారం మండల బిజెపి అధ్యక్షుడు లక్ష్మణ్ గౌడ్ ఆధ్వర్యంలో బిజెపి నాయకులతో కలిసి మండల కేంద్రంలో ఎమ్మార్వో, ఎంపీడీవోకు వినతిపత్రం అందజేసిన అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులకు వెంటనే సరిపడా యూరియా అందజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి కట్ట భాగ్యలక్ష్మి, నాయకులు రమేష్ యాదవ్, ఆనంద్, నక్క హరికృష్ణ, శ్రీకాంత్, కృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రభుత్వంలోకి రాకముందుకు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు చెప్పింది. ఫస్ట్ మెయిన్గా పింఛన్లకు సంబంధించి ప్రతి ఒక్క పింఛన్దారికి రెండు వేలు ఆ రోజు గత ప్రభుత్వం రెండు వేలు ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు ఆ హామీ నిలవించుకోలేదు. ముఖ్యంగా ఈరోజు మా ములుగు మండలంలో సుమారుగా ఈ రోజు వరకు పింఛన్లు రాని ఐదు వందల పింఛన్లు ఉన్నాయి. గ్రామ గ్రామాన్న పాత పింఛన్లు రెండు వేల పింఛన్లకు రాని పింఛన్లు, ఉదాహరణకి ఇప్పుడు ప్రతి మండలం ప్రతి మా మండలానికి సంబంధించి ఆ రెండు వేల పింఛన్ ఇట్లా సైట్ ఓపెన్ సైట్ ఓపెన్ అవుతలే అని చెప్పారు. ఈ ఇంతకుముందుకు ఎంపీడీఓ గారు కలిస్తే పెండింగ్ ఉన్న పెండింగ్ ఉన్నాయే నాలుగు వందల ఎనభై మూడు పింఛన్లు పెండింగ్ ఉన్నాయని చెప్పింది. గత ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడులో అప్పటి నుంచి ఇప్పటివరకు సైట్ ఓపెన్ అవుతలేదు. దానికి సంబంధించి ఇప్పటివరకు కొత్త పింఛన్లు రాలేవు. ప్రభుత్వము తక్షణమే ఈ పింఛన్లకు తక్షణమే పింఛన్లు ఇమీడియట్గా ఓపెన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఇంకొక పథకం మహిళ మహిళల పథకం. ఇంటికాడ గృహ గృహంలో ఇంట్లో ఉన్న ఒంటరి మహిళలకు కానీ వాళ్ళకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రభుత్వం ఇస్తా అని చెప్పింది. ఇప్పటివరకు ఆ ఆ పథకం ఇటు ఇప్పటివరకు రాలేదు. అట్లే పోతే వంట గ్యాస్ ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వంట గ్యాస్ సంబంధించి ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆ హామీ కాంగ్రెస్ పార్టీ హామీ ఇప్పటి వరకు ఆ హామీ హామీ చేయలేదు. రైతులకు తక్షణమే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి రైతులను మోసం చేసి పథకం మోసం చేసి అప్పుడు ఉన్న ప్రభుత్వము పన్నెండు వేలు ఇచ్చింది. మరి రై